Don Media కు స్వాగతం. కూరగాయలు అమ్మిన పోలవరం వైసీపీ అభ్యర్థిని తెల్లం రాజ్యలక్ష్మి. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న పోలవరం వైసీపీ అభ్యర్థిని తెల్లం రాజ్యలక్ష్మి. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిని తెల్లం రాజ్యలక్ష్మి, పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పోలవరం మండలంలో ఎన్నికల ప్రచారం చేశారు. ముందుగా పోలవరం గ్రామ దేవత అయిన కడెమ్మ తల్లి గుడి వద్ద పూజా కార్యక్రమాలు జరిపి మీడియాతో మాట్లాడిన అనంతరం పాత పోలవరం నుండి ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెట్టారు. ఈ సందర్భంగా పోలవరం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ ప్రతిపక్షాలపై విమర్శనాస్త్రాలు సంధిస్తూ ముందుకు సాగారు. వినూత్న ప్రచారం. ఇంటింటికి ప్రచారంలో భాగంగా రాజ్యలక్ష్మి కాసేపు కూరగాయల దుకాణం వద్ద కూరగాయలు విక్రయించారు. రాబోయే రోజుల్లో జగనన్న ప్రభుత్వం మరలా వచ్చాక ప్రజలకు అనేక సంక్షేమ పథకాలతో మరింత మేలు జరుగుతుందని వివరించారు. పోలవరం నియోజకవర్గాన్ని అన్ని విధాలా మరింత అభివృద్ధి చేస్తానని రాజ్యలక్ష్మి ఓటరులకు హామీ ఇచ్చారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో తనను గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.